హలో అండి, welcome to my channel Kitakita Talupulu. Please like, share and subscribe my channel. ఈరోజు నేను పెసరట్టు కూర చూపిస్తాను. ఇది కమ్మగా బాగుంటుంది, అన్నంలోకైనా రోటీలోకైనా దేనికైనా బాగానే ఉంటుంది. ఇది పొట్టు పెసరపప్పే బాగుంటుంది దీనికి. పొట్టు పెసరపప్పు అరకప్పు తీసుకున్నాను. రాత్రి నాన కడిగేసి నీళ్ళు పోసుకుని రాత్రి నానబెట్టుకున్నాను. పొద్దున్న వండుకోవటానికి రాత్రి నానబెట్టుకున్నాను అనమాట. ఇది కడిగే కడిగేసి పొట్టు పొట్టు ఉంచేయాలి, పొట్టు వెళ్ళిపోనివ్వకండి, పొట్టుతోటే ఉండేలాగే కడుక్కోండి. ఇప్పుడు మిక్సీ జార్లో కొంచెం అల్లం ముక్కలు, రెండు పచ్చిమిరపకాయ కట్ చేసి వేసుకున్నాను. ఒక టీ స్పూన్ ధనియాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర. ఈ ధనియాలు జీలకర్ర పౌడర్స్ వాడుకునే వాళ్ళు అయితే పౌడర్ ఉంటే పౌడర్ వేసుకున్నా పర్లేదు. కొద్దిగా ఒక టీ స్పూను నూనె అనమాట. ఒకసారి అల్లం పచ్చిమిరపకాయ నలిగేలాగా ఒకసారి మిక్సీ రన్ చేసుకోండి. మిగతా అన్నీ పప్పుతో పాటు నలుగుతాయి. అల్లం పచ్చిమిరపకాయ నలిగిన తర్వాత కడిగిన పప్పు నీళ్ళు లేకుండా వేసుకోండి. పెసరపప్పు నీళ్ళు యాడ్ అయితే జోరైపోతుంది, పలుచగా అయిపోతుంది. అసలు నీళ్ళు లేకుండా చూసుకోండి. మేము ఒక మరీ ఎక్కువ కారం వేయను, కమ్మగానే ఉంటాయి. కొద్దిగా ఉప్పు వేసుకోండి, అప్పుడు కొద్దిగా సరిపోతుంది. అలా మరీ మెత్తగా పేస్ట్లా మరీ మెత్తగా అయిపోకూడదు పప్పు, కొంచెం చెక్క ముక్కగానే బాగుంటుంది. మరీ పే పే స్మూత్ పేస్ట్ అయిపోకూడదు అనమాట. ఇది పెనం మీద మూడు స్పూన్లు నెయ్యి వేసుకుని వేగిన తర్వాత కాగిన తర్వాత ఇది అట్టు దలసరిగా వేసుకోవాలి. ఇది దలసరిగానే బాగుంటుంది అట్టు, మనం రొట్టె వేసుకున్నట్టు. ఒక వన్ ఇంచ్ థిక్నెస్ అనుకోండి, వన్ ఇంచ్ థిక్నెస్లో వేసుకోవాలి. కూరకి ఇలా వేసుకుంటేనే బాగుంటుంది. లో ఫ్లేమ్ మీద వేగించుకోండి. వేగిన తర్వాత వెనక్కి తిప్పి రెండో సైడ్ కూడా మళ్ళీ వేగనివ్వండి.
మళ్ళీ కొద్దిగా నూనె పడుతుందని కొద్దిగా నూనె వేసాను. ఒక హాఫ్ స్పూన్ నూనె వేసాను. ఇలాంటి కూరలు వండుకున్నప్పుడు కొంచెం సరిపడి నూనె వేసుకుంటేనే ఆ టేస్ట్ వస్తాయి. అది వేగిలోపు మూడు మీడియం సైజు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకున్నాను. పచ్చిమిరపకాయలు ఒక ఆరు పచ్చిమిరపకాయలు, ఐదు ఆరు పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నాను. తర్వాత అట్టు చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత ఇలా ముక్కల కింద కోసుకోండి. ఇప్పుడు ప్యాన్లో కొద్దిగా నూనె వేసుకుని ఒక స్పూను ఈ ముక్కలు వేపించుకోండి. ఇలా వేపించిన వలన ఏంటంటే మనకి కూరలో ముక్కలు విడిపోకుండా ఉంటాయన్నమాట. ఒక రెండు నిమిషాలు వేపించుకుని అలా బాగా ఒక నిమిషం వే మరి వేరే ప్లేట్లోకి తీసేసి పెట్టుకోండి. వేరే ప్లేట్లోకి తీసేసుకుని మళ్ళీ అదే దాకలో మళ్ళీ నూనె వేసుకోండి. రెండు స్పూన్లు వేసాను నూనె. ఆరు లవంగాలు, దీనికి ఫ్లేవర్ ఏంటంటే ఇది మెయిన్. లవంగ మొగ్గలు లవంగాలు ఆరు వేసుకున్నాను. కొద్దిగా జీలకర్ర, వెల్లుల్లిపాయలు ఒక పది రేకుల వరకు పడతాయి, ఇంకా ఎక్కువైనా బాగానే ఉంటుంది. చితకొట్టి వేసుకోండి వెల్లుల్లిపాయలు పది రేకులు వేసుకోండి సరిపోతాయి. కొద్దిగా ఒక ఎండుమిరపకాయ, కొద్దిగా కరివేపాకు. లవంగ మొగ్గలు కొంచెం ఘాటు ఇష్టమైన వాళ్ళు ఇంకో నాలుగు వేసుకోవచ్చు. మేమైతే కొంచెం కమ్మగానే తింటాము, సో మాకు సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. వేసి వేపించుకోవాలి. సన్న సెక మీద వేపించుకోండి. పసుపు కొద్దిగా వేసాను. మనం అట్టు వేసిన పెసరట్టు వేసినప్పుడు ఉప్పు వేసాం కాబట్టి ఈ ఉల్లిపాయలకు సరిపడి ఉప్పు వేసుకోవాలన్నమాట. ఉల్లిపాయ ఎంత ఉండాలి, ఎక్కువ ఉంటేనే ఉల్లిపాయ కూర బాగుంటుంది, తక్కువైతే బాగోదు. సో ఆ ఉల్లిపాయకి సరిపడి పచ్చిమిరపకాయ కూడా ఉండాలన్నమాట, కారం సరిపడి.
బాగా కలిపి సన్న సెకండ్ మీద మూత వేసి ఉంచుకుంటే మధ్య మధ్యలో కలుపుకుంటూ వేపిచ్చేసుకోండి. మగ్గిపోయింది. మగ్గిపోయిన తర్వాత ఈ పెసరట్టు ముక్కలు వేసేస్తున్నాను వేపించుకున్నాయి. మరీ ఎక్కువ వేపక్కర్లేదు, ఆల్రెడీ ముక్కలు వేపించాం కాబట్టి బాగా సమానంగా కలుపుకుని, అది ఇలాంటి కూరలు వండుకున్నప్పుడు ఏంటంటే అట్ల కాడతోటి కలుపుకోండి, గరిటె అయితే విడిపోతాయి. సో అట్ల పుల్లతోటి అయితేనే మీకు విడిపోకుండా ఉంటాయన్నమాట. బాగా కలిసిన తర్వాత ఒక హాఫ్ కప్పు నీళ్ళు పోసుకోండి. నీళ్ళు పోసుకుని మూత పెట్టి ఉంచేస్తే అలా సన్న సెకండ్ మీద ఉడికిపోతుంది అనమాట. మరి ఎక్కువ టైం పట్టదు, చూసుకోండి. మరి ఎక్కువ కూడా కలిపేయకండి, ఎక్కువ కలిపేసినా మళ్ళీ ముక్కలు విడిపోతాయి. నీళ్ళు ఎగిరిపోతాం ఎగిరిపోతున్నాయి అనగా ఒక అరకప్పు పాలు పోసుకోండి. పాలు కొంచెం తక్కువైనా పర్లేదు, ఒక పావు కప్పు పోసుకున్నా పర్వాలేదు. కమ్మగా బాగుంటుంది కూర. కమ్మగా ఇష్ కమ్మగా వద్దు అనుకున్న వాళ్ళు పాలు అవాయిడ్ చేసేయండి. కారం కారంగా కావాలనుకున్న వాళ్ళు ఇది లవంగాలు కూడా కొంచెం ఎక్స్ట్రా వేసుకోండి. పాలు వేసాక ఎక్కువసేపు ఉండదు, వెంటనే ఉడికిపోతుంది, తీసేసుకోండి. పాతకాలం వంటలు కొంచెం ఓపిక పట్టి చేసుకుంటే టేస్ట్ బాగుంటాయి. పిల్లలు ట్రై చేయండి. అదండి మరి. Thank you thank you for watching.